ఎప్పుడైనా అనిపించిందా, మనం ఒక మంచి మార్గంలో, అంటే ఆత్మజాగృతి లాంటి మార్గంలో నడుస్తున్నప్పుడు ఉన్నట్టుండి అడ్డంకులు ఎందుకు ఎక్కువైపోతాయి అని? ఈరోజు మనం సరిగ్గా ఇదే ప్రశ్న వెనక ఉన్న అసలు నిజాన్ని తెలుసుకోబోతున్నాం. ఆ ప్రతిఘటన ఎక్కడ్నుంచి వస్తుంది? దాన్ని ప్రశాంతమైన నిశ్శబ్దంగా ఎలా మార్చుకోవాలి? చూద్దాం.
సరే, మరి సూటిగా విషయంలోకి వచ్చేద్దాం. నిజంగానే ధ్యానం చేసేవాళ్లకి, స్పిరిచువల్ పాత్లో ఉన్నవాళ్లకి మిగతా వాళ్లకన్నా ఎక్కువ కష్టాలొస్తాయా? ఇది చాలామందిని, నిజంగా చాలామందిని వేధించే ప్రశ్న. కానీ అసలు సమాధానం బహుశా మనం ఊహించిన దానికి పూర్తిగా భిన్నంగా ఉండొచ్చు. అయితే మొదటకొక విషయం క్లియర్గా అర్థం చేసుకుందాం. అసలు పాయింట్ ఏంటంటే, సమస్యలు పెరగట్లేదు, వాటిని చూసే మన ఎరుక, మన అవగాహన పెరుగుతోంది. ఇది జస్ట్ ఒక భ్రమ అన్నమాట. మరి ఆ భ్రమ ఎలా పుడుతుంది? చూద్దాం రండి. ఇక్కడే అసలు విషయముంది. చూడండి, సాధారణంగా ఒక వ్యక్తి పెద్దగా ఎరుక లేకుండా జీవిస్తూ ఉంటాడు. కాబట్టి తన చుట్టూ ఉన్న సమస్యలు తన కంటికి అంతగా కనపడవు. కాని ధ్యానం చేసే వ్యక్తి అలా కాదు. చాలా జాగ్రత్తగా ప్రతి క్షణాన్ని గమనిస్తూ ఉంటాడు. అందుకే మనసులో ఒక చిన్న అలజడి వచ్చినా సరే అది ఒక భూతద్దంలో చూసినట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే అడ్డంకులు పెరగలేదు, వాటిని గమనించే మన శక్తి పెరిగింది, అంతే.
ఈ కాన్సెప్ట్ని ఈ ఒక్క వాక్యం ఎంత అద్భుతంగా చెప్తుందో చూడండి. మనం కాంతివైపు నడిచే కొద్దీ మన నీడ మరింత గాఢంగా నల్లగా కనిపిస్తుంది. కరెక్టే కదా? మనం వెలుగువైపు, అంటే మన చైతన్యం వైపు వెడుతున్నప్పుడు మన లోపలున్న చీకటి కోణాలు, అంటే మన సమస్యలు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. అవి కొత్తగా పుట్టుకొచ్చినవి కావు, ఇన్నాళ్లు మన కంటికి కనపడకుండా దాక్కున్నవి అంతే.
ఓకే, సో మనకు అడ్డంకులు ఎందుకు ఎక్కువగా కనిపిస్తున్నాయో అర్థమైంది. మరి ఈ అంతర్గత ఘర్షణ, ఈ రెసిస్టెన్స్ ఎక్కడ్నుంచి వస్తోంది? దీని వెనుకున్న శక్తులేంటి? ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. చూడండి, ఎప్పుడైతే మనం ఇక మారాలి అని బలంగా నిర్ణయించుకుంటామో అప్పుడు సాధారణంగా ఓ మూడు శక్తులు మనల్ని వెనక్కి లాగడానికి ట్రై చేస్తాయి. మొదటిది మన పాత మనసు. దానికి మార్పు అంటే అస్సలు నచ్చదు. పాత అలవాట్లు ఎంత సౌకర్యంగా ఉంటాయో వాటిని వదులుకోవడానికి భయపడుతుంది. ఇక రెండోది సమాజం. చూద్దాంలే, వీళ్ళు చెప్పేదానికి చేసేదానికి సంబంధం ఉందో లేదో అని మనల్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. ఇక ఫైనల్గా మూడోది చాలా పవర్ఫుల్, మన అహంకారం. మనం మన లోపలికి ప్రయాణం చేసే కొద్దీ దానికి తెలుసు తన ఉనికి పోతుందని. అందుకే అది కరిగిపోయే ముందు ఒక చివరిసారి గట్టిగా పోరాడుతుంది. మరి ఈ ప్రతిఘటనతో ఫైట్ చేయాలా?
వద్దు, అస్సలు వద్దు. దీనికొక అద్భుతమైన పద్ధతి ఉంది. అదే సాక్షిత్వం. అంటే జస్ట్ గమనించటం. ఆ పోరాటంలోంచి బయటపడి ప్రశాంతంగా గమనించే స్థితికి మన దృష్టిని ఎలా మార్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చూట్టానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా పవర్ఫుల్. మనలో ఏదైనా ఒక అడ్డంకి లేదా ప్రతిఘటన వచ్చినప్పుడు దానితో యుద్ధం చేయకూడదు, దాన్ని నొక్కేయాలని చూడకూడదు. జస్ట్ ప్రశాంతంగా కూర్చుని ఒక సినిమా చూస్తున్నట్టు ఒక సాక్షిలా దాన్ని గమనించాలి, అంతే. ఆ క్షణంలోనే, పోరాటం లేని ఆ స్వచ్ఛమైన గమనికలోనే ఆ అడ్డంకి తన బలాన్ని కోల్పోయి మెల్లగా మాయమైపోతుంది. ఈ ఆలోచనా విధానం ఎంత శక్తివంతమైనదో కదా! మనకెదురయ్యే సమస్యల్ని శిక్షగా కాదు, మనల్ని ఇంకా బెటర్గా తయారుచేసే ట్రైనింగ్గా చూడాలి. ఆలోచించండి, సముద్రంలో ఈత కొట్టడం నేర్చుకోవాలంటే అలలు ఉండాలి కదా. అలలు లేకపోతే ఎలా నేర్చుకుంటాం? అలాగే జీవితంలో ఎదగాలంటే ఈ అడ్డంకులు అనే అలలు తప్పనిసరి. అందుకే జీవితాన్ని ఒక సీరియస్ పరీక్షలా కాకుండా ఒక ఆటలా చూడటం మొదలుపెట్టాలి. ఇక్కడ గెలుపు ఓటములు ముఖ్యం కాదు, అనుభవం ముఖ్యం. బాధ వచ్చినా ఆనందమొచ్చినా దేన్ని వద్దనకుండా ప్రతిదాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాలి. సరే, ఇప్పటిదాకా మనం మాట్లాడుకునే ఈ విషయాలన్నీ ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఈ కథ మన లోపల జరిగే సంఘర్షణని, దాన్ని ఎలా అధిగమించాలో చాలా అందంగా చెప్తుంది. ఊహించుకోండి, ఒక ఎత్తైన పర్వత శిఖరం మీద ఒక సరస్సు. ఎంత నిశ్శబ్దంగా, ఎంత ప్రశాంతంగా ఉందంటే సాక్షాత్తు ఆకాశమే దాన్లో తన ప్రతిబింబాన్ని చూసుకుని హాయిగా నిద్రపోతున్నట్టుంటుంది. ఆ సరస్సుకి ఇద్దరు స్నేహితులుండేవాళ్లు. ఒకరు పగటిపూట వచ్చి నీటిపై నాట్యం చేసే వెలుగు. ఇంకొకరు రాత్రిపూట వచ్చి ఆ సరస్సు ఎంత లోతైనదో చూపించే చీకటి. ఇద్దరూ ఎంతో ప్రశాంతంగా కలిసి ఉండేవాళ్లు. అలా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఒకరోజు పెద్ద గాలి తుఫాను వచ్చింది. ఇంకేముంది, సరస్సులో అలజడి మొదలైంది. ఆ ప్రశాంతమైన నీరు కల్లోలంగా మారిపోయింది. వెలుగేమో అలలమీద పడి ముక్కలు ముక్కలైంది. చీకటి కూడా చెల్లా చెదరైపోయింది. అంతా గందరగోళం. అప్పుడు తన జీవితంలో మొదటిసారిగా ఆ సరస్సుకు తన ఉనికి మీదే అనుమానం వచ్చింది. అది తనలో తానే ఇలా ప్రశ్నించుకుంది, అసలు నేను ఎవరు? ఈ మెరుస్తున్న వెలుగునా, ఈ లోతైన చీకటినా, లేకపోతే ఇప్పుడు నన్ను అతలాకుతలం చేస్తున్న ఈ గందరగోళమా? ఆ ప్రశ్న విన్న పక్కనే ఉన్న పర్వతం ఎంతో ప్రశాంతంగా, గంభీరంగా జవాబిచ్చింది. నువ్వు ఇవన్నీ, వెలుగవి నువ్వే, చీకటివి నువ్వే, ఈ గందరగోళం కూడా నువ్వే. కాని గుర్తుంచుకో, నువ్వు వీటన్నిటినీ మించినదానివి.
ఆ ఒక్క మాట ఆ సరస్సులో ఒక అద్భుతమైన మార్పును తీసుకొచ్చింది. అది ఇక ఆ అలలతో పోరాడటం ఆపేసింది. వాటిని రాని పోని అని వదిలేసింది. వాటిని కేవలం గమనించడం మొదలుపెట్టింది. అప్పుడు జరిగిన అద్భుతమేంటంటే ఆ గందరగోళం, ఆ అలజడి మెల్లగా ఒక లయగా, ఒక సంగీతంలా మారిపోయింది. ఈ స్థితినే మనం ఏకీకరణ లేదా ఇంటిగ్రేషన్ అంటాం. అంటే ఏంటంటే మనలోని ఉన్నతమైన శక్తి, ఉదాహరణకి మనలోని ప్రశాంతత, తనకంటే బలహీనమైన అలజడిని తిరస్కరించదు, దాన్ని ద్వేషించదు. దాన్ని కూడా తనలో ఒక భాగంగా అంగీకరించి ఆలింగనం చేసుకుంటుంది. సరిగ్గా అప్పుడే మనలోపల సంఘర్షణ ఆగిపోతుంది. ఆ తర్వాత బాధ, ఆనందం, భయం, ప్రేమ ఇలాంటి అనుభవాలన్నీ అలల్లా వచ్చి ఆ సరస్సు గుండా ప్రవహించి వెళ్ళిపోయాయి. చివరికి అవన్నీ ఒకే ఒక సంపూర్ణమైన గంభీరమైన నిశ్శబ్దంలో కలిసిపోయాయి. ఇక అక్కడ వేరువేరుగా ఏమీ లేవు, అంతా ఒకటే. చూశారా, ఈ కథ కేవలం ఒక సరస్సుది కాదు. ఇది మన కథ, మనందరి కథ. మనలోపల కూడా సరిగ్గా అలాంటి సరస్సే ఉంది. అక్కడ వెలుగుంది, చీకటి ఉంది, గందరగోళముంది, ప్రశాంతత కూడా ఉంది. వాటిని వేరుచేసి చూడనంతవరకు మనం సంపూర్ణంగానే ఉంటాం.
కాబట్టి వీలైతే ఒక్క క్షణం కళ్ళు మూసుకోండి. మీ లోపలున్న ఆ అలజడితో పోరాడకండి. దాన్ని కేవలం ఒక సాక్షిలా గమనించండి. ఆ గమనించే క్షణంలోనే మీ లోపలున్న సరస్సు ప్రశాంతంగా మారుతుంది. ఆ నిశ్శబ్దాన్ని అనుభవించండి.